రోడ్డు విస్తరణలో భూములు కోల్పోతున్న రైతాంగానికి, రోడ్డు విస్తరణలో భూములు కోల్పోతున్న రైతాంగానికి
BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అనకాపల్లి జిల్లాలో ఏ ఉద్యమం మొదలైనా అది ముందుగా మునగపాక నుండే ప్రారంభమవుతుంది. ఉద్యమాలకు పురిటిగడ్డగా మారిన మునగపాక నుండి మరో ఉద్యమం ప్రారంభానికి నాంది ఈరోజే పలికింది. రైతు ఆధారిత కుటుంబాలు అత్యధికంగా గల మునగపాక నుండి రైతులే ఉద్యమాలకు నాయకత్వం వహిస్తూ అనేక రైతు ఉద్యమాలు చేసిన ఘనత మునగపాకకే దక్కుతుంది. ఈరోజు మొదలైన మరో ఉద్యమం అనకాపల్లి నుండి అచ్యుతాపురం వెళ్లే రోడ్డు విస్తరణ చాలా ఏళ్లుగా ఆ ప్రాంత ప్రజలకు కలగానే మిగిలింది. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ రోడ్డు విస్తరణకు సంబంధించి టెండర్లను పిలిచి ఆ రోడ్డు విస్తరణ నిర్వాసితులకు రైతు ఖాతాలలోనే జమ చేసేందుకు గత ప్రభుత్వం ప్రణాళికలు కూడా సిద్ధం చేసిన తరుణంలో వచ్చినటువంటి ఎన్నికల్లో ప్రభుత్వం మారడం, కొత్తగా ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం రోడ్డు విస్తరణలో భూములు కోల్పోయినటువంటి రైతులకు టీడీఆర్లు మాత్రమే ఇస్తాం, ఇప్పుడు డబ్బులు లేవు అని చెబుతున్నటువంటి ఈ తరుణంలో సుమారు నాలుగైదు రోజుల నుండి పత్రికల్లోనూ ఎలక్ట్రానిక్ మీడియాలోనూ విరివిగా ప్రచారం అవుతున్నటువంటి ఈ కథనాలకు ఆ ప్రాంత వాసులందరూ కూడా ఆందోళనకు గురవుతున్న ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ బొడ్డేడ ప్రసాద్ నాయకత్వంలోని నిర్వాసితులంతా ఈరోజు ర్యాలీగా మునగపాక మండల తహసీల్దార్ కార్యాలయానికి నినాదాలు చేస్తూ వెళ్ళి మునగపాక డిప్యూటీ తహసీల్దార్ శేషుబాబుకు వినతి పత్రం అందించారు. టీడీఆర్లు వద్దు, నగదే ముద్దు అనే నినాదంతో రైతులకు అన్యాయం జరిగితే సహించేది లేదంటూ అఖిల పక్షంగా అన్ని పార్టీలు రోడ్డు విస్తరణ నిర్వాసితులకు అండగా నిలిచి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి బొడ్డేడ ప్రసాద్ ఈ సందర్భంగా తెలియజేశారు.
రైతాంగానికి, రోడ్డు విస్తరణలో భూములు కోల్పోతున్న రైతాంగానికి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే ఈ రోడ్డు టెండర్లు పిలవడం జరిగింది. మూడు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలతో టెండర్లు పిలవడం జరిగింది. రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఏడీబీ బ్యాంక్ నుంచి లోనుగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఈ రోడ్డు అభివృద్ధి నిమిత్తం రెండు వందల ముప్పై కోట్లు ఇవ్వడానికి, నూట యాభై ఒక్క కోట్లు రైతులకి భూముల కింద నష్టపరిహారం కింద కాంపన్సేషన్ ఇవ్వడానికి ఆ రోజు డిపిఆర్ రూపొందించడం జరిగింది. ఆ డిపిఆర్ క్యాబినెట్ ఆమోదించి టెండర్లు పిలవడం జరిగింది. వర్క్ ప్రాసెస్ దశలో ఎన్నికలు కూడా రావడం, ఎన్నికల్లో మా ప్రభుత్వం ఓటమి పాలవడం, తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే టెండర్లు పిలిచామో ఆ పనిని మొదలు పెట్టడానికి కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చింది. దాన్ని అందరూ కూడా స్వాగతించారు. ఎందుకంటే ఈ ఏ ప్రభుత్వాలున్నా ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ రోడ్డు విస్తరణ జరగాలి, రోడ్డు విస్తరణ అవసరం కాబట్టి అందరూ కూడా రైతాంగం కూడా దీన్ని సహకరించడం, సహాయ సహకారాలు అందించడం జరిగింది. అందులో భాగంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ సభ పెట్టడం జరిగింది. గ్రామ సభలు పెట్టినప్పుడు చాలామంది రైతాంగం, మెజార్టీ రైతులు రెండు సంవత్సరాలు దిగున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే మాకు ఈ ఈ రేటు ఫిక్స్ చేశారు. మరి రేటు ఫిక్స్ చేసిన తర్వాత రెండు రెండు సంవత్సరాల కాలం గడిచింది కాబట్టి రేటు ఎనౌన్స్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానిపై అధికారులు తర్జన భర్జనలు పడడం, రైతులు ఒప్పుకోకపోవడం, అధికార యంత్రాంగం ఎంతకంటే రేట్లు పెంచలేము, అప్పుడు ఇచ్చిన రేట్లు ఎక్కువ, ఎంతకంటే మేము పెంచలేము, ఆల్రెడీ డిపిఆర్ ఆమోదం అయిపోయింది, అందువల్ల పాత రేట్లు ఇవ్వగలం తప్ప కొత్త రేట్లు ఇవ్వలేమని చెప్పినప్పుడు ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధులుగా, బాధ్యత గల రాజకీయ నాయకులుగా, ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షించే మనుషులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గ్రామ సభలకు అటెండ్ అయ్యి, సరే ప్రభుత్వాలు ఏది వచ్చినప్పటికి కూడా ప్రభుత్వాలు ఏది వచ్చినప్పటికి కూడా మన ప్రాంతంలో ఈ రోడ్డు విస్తరణ జరగాలి, ఈ రోడ్డు ప్రమాదాలను చాలామంది చనిపోతున్నారు, పెరుగుతున్నటువంటి పారిశ్రామిక ప్రాంతం కాబట్టి రోడ్డు విస్తరణ అవసరం కాబట్టి రోడ్డు విస్తరణ రైతాంగం కూడా ఒప్పుకోవాలని చెప్పి రైతులు మేమందరం కన్విన్స్ చేసి ఆ రోజు ఎంఆర్ఓ గారి సమక్షంలో గ్రామ సభలు జరిగినప్పుడు ఒక మేము ప్రతిపక్ష పార్టీగా ఆ రోజు మేము ప్రార్థించలేదు. ప్రభుత్వాలు ఏదైనప్పటికీ కూడా ఈ ప్రాంత అభివృద్ధి జరగాలన్న ఆలోచనతోటి రైతులు మేము కూడా కన్విన్స్ చేసి మా భూములు కూడా ఉన్నాయి, మేము కూడా సంతకాలు పెట్టడం జరిగింది. ఏదైతే మీరు రేటు అనౌన్స్ చేయకపోయినప్పుడు కూడా పాత రేటుకే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే రేటు ఇచ్చారో ఆ రేటుకే మేము కట్టుబడి రైతాంగం మాతో పాటు రైతాంగం అందరి చేత సంతకాలు పెట్టించడం జరిగింది. ఆ రోజు రైతులందరి దగ్గర బ్యాంక్ అకౌంట్ తీసుకున్నారు. ఏదైతే ప్రభుత్వం ఫిక్స్ చేసిందో గ్రామ సభలు పెట్టి ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో ఆ నిర్ణయించిన రేట్ని ఆయా గ్రామాల్లో రైతాంగానికి బ్యాంకులతో బ్యాంకు ద్వారా నగదు జమ చేస్తారని చెప్పి ఆశించాం. ఈలోపు ఈ గత ఈ నాలుగైదు రోజులుగా కొన్ని పత్రికల్లో రైతులకి డబ్బు ఇవ్వలేము, టీడీఆర్లు ఇస్తామని చెప్పేటువంటి ఆలోచనతో కొన్ని పత్రికల్లో ప్రకటనలు వచ్చినప్పుడు సుమారు పన్నెండు వందల మంది రైతులు పన్నెండు వందల రైతులు పన్నెండు ఈ రోడ్డు విస్తరణ కోసం పన్నెండు వందల రైతులు వారి యొక్క భూములు కోల్పోతున్నారు. ఈరోజు కమర్షియల్ ప్రాంతం నుండి ఈ ప్రాంతంలో సెంటు పది నుంచి పదిహేను లక్షలు అమ్ముతుంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఇచ్చే రేటు తక్కువైనప్పటికీ కూడా ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షించి రైతాంగం రోడ్డు విస్తరణకు ముందుకు వచ్చి ప్రభుత్వాన్ని సహకరించడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఈ వచ్చిన పత్రికా ప్రకటనలు చూసి రైతాంగం ఆందోళన చెందుతుంది. దీన్ని మనం మనకు రేటు డబ్బు ఇస్తున్నారు, వాస్తవానికి అక్కడ ఉన్న రేటు కంటే చాలా తక్కువ డబ్బు ఇచ్చినప్పటికి కూడా మనం రోడ్డు విస్తరణ కోసం, అభివృద్ధి కోసం మనం ముందుకు వచ్చి రేపు ఒప్పుకున్నందుకు మరి ఈ రకంగా మనం టీడీఆర్లు అంటున్నారు ఏంటండి? టీడీఆర్లు అంటే తెలియని రైతాంగం ఇవాళ తొంభై శాతం రైతాంగం ఇక్కడ ఉంది. అసలు టీడీఆర్ బాండ్ అంటే ఎవరికి తెలియదు, ఎక్కడ అమ్ముకోవాలి? రైతులు కూరగాయలు పండించి బెల్లం మార్కెట్కి వెళ్ళి వంకాయలు బీరకాయలు అమ్ముకున్నట్టు టీడీఆర్ విశాఖపట్నం పోయి బెల్లల దగ్గర అమ్ముకోవాలా? రైతులు భూమి ఇచ్చి మళ్ళీ ఆ డబ్బు కోసం వీరు ఇంకొక చుట్టూ తిరగడం ఏంటి? ఇది ఎక్కడ కొత్త విధానం? గతంలో కూటమి ప్రభుత్వంలో గతంలో ప్రభుత్వంలో రైతులకి రుణమాఫీ కింద రైతు సాధారణ సంస్థ అని చెప్పి రుణమా బాండ్లు ఇవ్వడం జరిగింది. ఇవి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చిన బాండ్లు. ఏ ఒక్క బాండ్ కన్నా ఒక రూపాయి వచ్చిందా? ఈ బాండ్లు ఇళ్లలో దాచుకోవడమే కదా. మరి ఇటువంటి సందర్భంలో టీడీఆర్ బాండ్లు ఏం చేసుకుంటారు రైతాంగం? దయచేసి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, స్థానిక కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారిని కానీ, బాధ్యత కలిగిన శాసనసభ్యులు కానీ, గౌరవ శాసనసభ్యులు కానీ మేము కోరుతున్నాం. ఏదైతే పత్రికల్లో వచ్చిందో రైతు ఈ పత్రికలో ప్రకటనలు చూసి రైతాంగం ఆందోళన చెందుతుందో దీనికి వివరణ బాధ్యత మీపై ఉంది. ఈ ప్రాంత రైతాంగానికి తమరు ఇచ్చిన మాట నిలబెట్టుకుని రైతుల పక్కన నిలబడాల్సిన బాధ్యత ప్రభుత్వ పెద్దగా మీపై ఉంది. మీతో పాటు ప్రభుత్వ యంత్రాంగాన్ని ఒప్పించి రైతులకు నష్టం జరగ జరగకుండా రైతులకు నష్టం జరగకుండా రైతులకు ఇచ్చిన మాట కట్టుబడి రోడ్డు విస్తరణ చేపట్టారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఈ టీడీఆర్లు అయితే మాత్రం రైతాంగం తీసుకోవడం సిద్ధంగా లేదు. టీడీఆర్లకి రైతాంగం వ్యతిరేకం, టీడీఆర్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం, టీడీఆర్కి అన్ని పార్టీలు కూడా వ్యతిరేకిస్తారని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రైతాంగం రోడ్డును పడిపోతుంది. వీడు ఇచ్చిన రూపాయి పట్టుకెళ్ళి ఏదో ఇల్లు పల్లో కట్టుకుందాం అనుకున్నాడు, పోయిన భూమి కోసం ఇక్కడ ఎక్కడ భూమి కొనుక్కుందాం చూస్తున్న రైతులకి మళ్ళీ ఈ బాండ్ ఇచ్చి విశాఖపట్నం ఎక్కడ పోవాలి, ఏ కాంట్రాక్టర్ దగ్గర పోవాలి, ఏ బిల్డర్ దగ్గర పోవాలి? పోతే మాకు దీనికి విలువ ఉందా? కొనేవాడున్నాడా? కొంటే ఏ రేటుకి కొంటాడు? అసలు దీన్ని ఏ రకంగా అమ్మాలి? అసలు దీని విలువ ఏంటి కూడా తెలియని పరిస్థితుల్లో మరి రైతాంగం ఇబ్బంది పడుతుంది. కాబట్టి మేము అభివృద్ధికి ఆటంకం కాదు, అభివృద్ధి జరగాలి, రోడ్డు విస్తరణ జరగాలి. రోడ్డు విస్తరణ జరగాలో ప్రభుత్వంలో డిపిఆర్లో ఏదైతే పొందుపరిచారో పొందుపరిచిన విధంగా రైతాంగానికి మీరు డబ్బులు ఇవ్వాలని కూడా ఆ డిపిఆర్లో ఉంది. మరి ఏడీబీ ఇచ్చిన రెండు వందల ముప్పై కోట్లతోటి మీరు రోడ్డు వేసి మీ ఇందులో ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ ఉంది. టీడీఆర్ ఇచ్చేస్తే రైతులు ప్రభుత్వంతో డబ్బులు ఎక్కడ ఉన్నాయి ఇందులోని?
అందువల్ల దయచేసి తప్పనిసరిగా ఈ రైతా ఈ ప్రాంత రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకుని, మరి చాలామంది ఆందోళనతో ఉన్నారు. వారి ఆందోళన నుంచి మరి వాళ్ళకు ఉపశమనం కలిగే విధంగా మరి ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, అధికారులు కానీ సరైన దీనిపై వివరణ ఇవ్వాలని, దీన్ని వారే ఇనిషియేటివ్ తీసుకొని మేము ఖచ్చితంగా కోరుతాం. ప్రతిపక్ష పార్టీగా ఇది తప్పు లేదు, ఇది ప- పత్రికలో వచ్చిన తప్పు, టీడీఆర్లేమో మేము నగదు రూపాయన ప్రజలకు జ- రైతాంగాన్ని జమ చేస్తుంటే ఖచ్చితంగా ప్రభుత్వం ప్రజలు మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం. టీడీఆర్లు వద్దు, టీడీఆర్లు వద్దు, టీడీఆర్లు వద్దు, టీడీఆర్లు వద్దు, టీడీఆర్లు వద్దు. రోడ్డు విస్తరణలో భూములు కోల్పోతున్న రైతాంగానికి, రోడ్డు విస్తరణలో భూములు కోల్పోతున్న రైతాంగానికి.